రైతు భరోసా నిధుల్ని 20,000ని ఒకటేసారి విడుదల చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే రైతులకు ఇప్పటికే పూర్తి స్థాయి మద్దతు ధరలు ఏ పంటలకి లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము హామీ ఇచ్చిన మేరకు 20,000 రూపాయలు వీళ్ళు ఒకటేసారి విడుదల చేస్తే వాళ్ళకు కనీసము విత్తనాలు కొనుక్కోవడానికో లేదంటే ఎరువులు కొనుక్కోవడానికో ఉపయోగపడతాయి. మీరు అట్లా కాకుండా 5,000 ఒకసారి 5,000 ఒకసారి ఇస్తా 3-4 విడతల్లో ఇస్తా రైతుల్ని మోసం చేయడం పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు రైతుల పక్షాన నిలబడి కనీసం మీరు ఇచ్చిన హామీని, మీరు ఎలాగో అన్ని హామీలు నిలబెట్టుకోలేరు కాబట్టి మీరు ఇచ్చిన 1-2 హామీలైనా నిలబెట్టుకోవాలని చెప్పి రైతుల కోసము మీరు ఒకటేసారి 20,000 రూపాయలు పోయిన సంవత్సరం ఎలాగూ లేదు, కనీసం ఈ సంవత్సరం అన్నా ఆ 20,000 రూపాయలు ఇస్తారని చెప్పి కోటి ఆశలతో రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు రైతుల కోసము ఈ నిధులు విడుదల చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము.